మనం ఈ దారిలో కోతులు పెడుతున్నాం, అలాగే పక్షులకి, అలాగే కుక్కలకి, ఆవులకి పెడుతున్నాం కదా. మరి వీటన్నిటికీ ఉన్న విలువ మనుషులకు ఉండదా? ఇలాంటి వారికి ఇవ్వాలి. మొన్న ముసలమ్మ అడగలేదు, ఇంకో ముసలమ్మ అడగలేదు, చాలా వృద్ధులు. కానీ మనం ఎందుకు పట్టుకెళ్ళి ఇచ్చాం? వాళ్ళు ఇక్కడ జీవిస్తున్నారు. అయితే అపరాధాల వలన పూర్వజన్మకృత పాపం వ్యాధి రూపేణ పీడిత అన్నారు. ఆప్ నామ్ క్యా హై? ఆప్కా నామ్ కానా ఎదిరి హై లోకల్ హై.
कना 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 लोकल राधे राधे।
రాధే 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 దా. అయితే మనం ఒక ఒక ఇది చెప్పాలి, ఈ గోవర్ధన ఎలా వచ్చాడు అని చెప్తా అన్నాను కదా.
वैसे कैलाश का पैसा भेजा
ఆ గోవర్ధన రావడానికి కారణం ఏమిటంటే, ముళ్ళులా
बाबा, ओ बाबा, ये कैलाश का पैसा भेजा बाबा, इलाज करवा लेगा बाबा।
గుచ్చుకుంటాయి. గో గోవర్ధన రావడానికి కారణం ఏంటంటే, అగస్త్య మహర్షి I think, లేదా ఎవరో ఒక మహర్షి ఒక మహర్షి ప్రభుజీ రుకో రుకో ఆప్ జాయి, ఒక మహర్షి చూసుకోనా, ఈ మహర్షి ఒక ఆయన ఈ కాశీలో ఒక కొండ కూడా లేదు, ఒక కొండ ఉంటే నాన్న గోవర్ధన్ సెల్ల మనం పక్కనే ఉన్నాం.
करेगा भैया, आपके हाथ जोड़ ये गरीब भाई की कसम है, कर्जा काम
అన్నమయ్య ఏమంటాడు? అన్నమయ్య ఏమంటారా? గోవర్ధనం బెల్ల గొడుగుగా పట్టి నీ బలి చెప్తాడు అన్నమయ్య. గోవర్ధనం బెల్ల గొడుగుగా పట్టి కంసుని పడగొట్టి నీవు మధుర పురము చేపట్టి బలి చెప్తాడు అన్నమయ్య. అయితే సరే, ఈ మహర్షి ఏమనుకున్నారు? రమ్మన్నారు. ఒక్కొక్క కొండని తీసుకుని ఆయన కాశీకి వస్తున్నారు. అలా వస్తుంటే ఈ గోవర్ధనగిరినే తీసుకుని వస్తున్నారు. తీసుకొస్తుంటే ఆయన బా ఆయన బాగా బరువు ఎక్కువైపోయాడు. బరువు ఎక్కువైపోతే ఈ మహర్షి మొయ్యలేక ఇక్కడ పెట్టేశారు. కాశీ వెళ్ళాలి యాక్చువల్గా ఈ గోవర్ధన్.
हम्म कुछ जपा।
నువ్వు హఠాత్తుగా ఎందుకు బరువు ఎక్కావు అని అడిగారు గోవర్ధన్. అంటే మహర్షి ఏమీ లేదు, తర్వాత తర్వాత కాలంలో స్వామి అవతారాలు ఎత్తుతారు కదా, ఈ అవతారాల కాలంలో గో ఈ కృష్ణావతారం వస్తుంది. ఈ కృష్ణావతారంలో స్వామి లీలలు అవి నా వద్ద నా పైన చేస్తారని చెయ్యాలని నేను ఈ కృష్ణలీలలో భాగస్వామిని కావాలని ఇక్కడ ఉండిపోయాను అంటాడు. నువ్వు నా కోసం బయలుదేరావు, నేను మీ నాన్నని అడిగి నిన్ను తీసుకెళ్తున్నాను, నువ్వు ఇలాగా స్వనిర్ణయం తీసుకున్నావు కాబట్టి నువ్వు కలియుగాంతం లోపులో పూర్తిగా భూమిలోకి వెళ్ళిపోతావు. రోజుకి వడ్ల అదే వడ్లు వడ్లు ఉంటాయి కదా, వడ్ల యొక్క కొనంతా భూమిలోకి వెళ్ళిపోతావు అని శపించారు ఆ మహర్షి. సో అందువల్ల గోవర్ధన్ అంత ఉండేవాడు కాస్త అలా అలా ఇంత అయ్యాడు. ఏదైనప్పటికీ ఈ లీలలో మనం చెప్పుకోవడం ద్వారా రూపగోస్వామి వారు చెప్పినట్లుగా ఏనకేన ప్రయుక్తేన అంటారు. అంటే ఏమిటి నాన్న, ఏదో విధంగా నువ్వు
ప్రయత్నించాలి.
కనెక్ట్ అయ్యి ఉండు. ఎవరితో?
కృష్ణతో,
అంతే. ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు చెప్పు, నువ్వు ఎక్కడున్నావు?
గోవర్ధన్ దగ్గర,
ఎవరితో కనెక్ట్ అయి ఉన్నావు?
కృష్ణుడితో.
ఏం చేస్తున్నావు? ఈ తల్లులు చూడు ఏం మోస్తున్నారు, వాళ్ళ సంసార భారం. ఎవరి కోసం వచ్చారు ఈ తల్లులు? ఎవరి కోసం చెప్పండి? ఈ తల్లులు అందరూ ఎందుకు వచ్చారు? చూసా వాళ్ళు తీయాలి మూటలు.
తీస్తున్నాను.
వచ్చేసాం చూడండి, రండి వచ్చేసాం గోవర్ధన్ చూడండి. మనం గోవర్ధన పక్కనే ఉన్నాం, అలా చూడండి.
मंदिर के अंदर ही की गई है, मंदिर की दुकानों के लिए बाहर से न लाएं।
నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే
ध्यान रहे, यहाँ से स्नान करते समय अपने सामान की स्वयं रक्षा करें।
నామాచార్య పాదాయ గౌరకాంత హరే కృష్ణ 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 హరే హరే, గోపేశ గోపికాకాంత
परिक्रमा को मूल करे मां जी गंगा सीधे हटे गिरधर की गिरिराज ये ये गोवर्धन महाराज
గిరిరాజ్ గోవర్ధన్కి.
जो भक्तगण गिरिराज महाराज जी की परिक्रमा कर रहे वो मंदिर के अंदर आए। माँ जी गंगा गिरती।
ఇలా పరిక్రమ చేసేటప్పుడు ఇలాంటి ఫుడ్ పర్లేదు, but not oil food, spoil అయిపోతాం. జ్యూసో పాలో పండో ఏం పర్లేదు, హెల్త్ మళ్ళీ అప్స్ అప్స్కల్ కాకుండా ఇబ్బంది కాకుండా ఉంటుంది. గిరిరాజ్ గోవర్ధన భగవానికి.
జై.